నాడు ఇండస్ ఆసుపత్రి, నేడు మెడికవర్. మరి భద్రత ఏమవుతుంది? రోగుల ప్రాణాలకు ధైర్యం చెప్పేదెవరు? విశాఖ మెడికవర్ ఆసుపత్రి సెల్లార్లో ఉన్న బ్యాటరీల వద్ద అగ్ని ప్రమాదం. ఆందోళనకు గురైన రోగులు, వారి బంధువులు. భారీగా పొగలు వ్యాపించడంతో ఇబ్బంది పడ్డ రోగులు. సంఘటన స్థలానికి చేరుకుని పొగను పూర్తిగా నిర్మూలించిన అగ్నిమాపక అధికారులు. వెంకోజీపాలెంలోని మెడికవర్ ఆసుపత్రిలో అగ్ని ప్రమాదం జరిగింది. ఆసుపత్రి సెల్లార్లోని బ్యాటరీల మెయింటెనెన్స్ గదిలో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ అయింది. దీంతో సెల్లార్ సహా మొదటి అంతస్తు వరకు పొగ వ్యాపించింది. ఒక్కసారిగా పొగలు రావడంతో ఆందోళనకు గురైన రోగులు, బంధువులు హాస్పిటల్ నుంచి ప్రాణాలు చేతిలో పట్టుకుని బయటకు పరుగులు తీశారు. పొగలు రావడంతో ఏం జరుగుతుందో తెలియక వారంతా అయోమయానికి గురయ్యారు. ఆసుపత్రి వర్గాల సమాచారం మేరకు అగ్నిమాపక సిబ్బంది హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్నారు. మరికొన్ని ఫ్లోర్లకు పొగ వ్యాపించకుండా చర్యలు చేపట్టారు. సెల్లార్లోని బ్యాటరీల మెయింటెనెన్స్ గదిలో పరిస్థితిని అదుపు చేయడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. మరి ఈ ఘటనపై మరింత సమాచారాన్ని మా వైజాగ్ ప్రతినిధి ప్రేమ్ అందిస్తారు.
విశాఖ జిల్లాలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఇటు విశాఖ జిల్లా సంబంధించి ఇటు వెంకోజీపాలెం వద్ద ఉన్న మెడికవర్ హాస్పిటల్ అయితే మాత్రం అర్ధరాత్రి పూటన ఇటు అగ్ని ప్రమాదం చోటు చేసుకున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. ఇప్పటికే సమాచారం కూడా మనకు అందింది. అయితే రాత్రిపూట సమయమున ఇటు అక్కడ యూపీఎస్ ఏదైతే ఉంటుందో కరెంట్ పోయిన సమయంలో యూపీఎస్ ఆన్ చేసి ఆ యూపీఎస్ ఇన్వర్టర్స్ దగ్గర అయితే మాత్రం స్పార్క్ రావడం చేత మొత్తం భారీగా పొగలైతే కమ్ముకున్నాయి. వెంటనే అక్కడ ఉన్న సిబ్బంది అప్రమత్తయ్యి అక్కడ అక్కడ స్థానికంగా ఉన్న పోలీసులకు అదేవిధంగా ఇటు ఫైర్ సిబ్బంది కూడా సమాచారం అందించారు. సమాచారం అందించిన వెంటనే అక్కడ ఫైర్ సిబ్బంది వెంటనే అక్కడ ఘటనా స్థలానికి చేరుకొని అక్కడ ఉన్న పరిస్థితిని అయితే నెమ్మదిపరిచి మొత్తం పొగనంతటి కూడా కంట్రోల్ చేయడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో అక్కడ ఉన్న హాస్పిటల్లో మాత్రం అక్కడ ఉన్న బాధితులు కానీ, అక్కడ ఉన్న ఎవరైతే వైద్య సిబ్బంది కానీ, పేషెంట్స్ కానీ, అటెండర్స్ కానీ ఎవరికి కూడా ఒక్క ప్రమాదం కూడా జరిగినట్టు కూడా మనకు తెలుస్తుంది. కేవలం అది ఏదైతే యూపీఎస్ నిలవబెట్టి ఆ సెక్షన్ దగ్గర మాత్రమే ఆ పొగలు అనేవి భారీ ఎత్తులో ఇటు కమ్ముకొని ఇటు చుట్టుప్రక్కల ప్రాంతాల్లో కూడా అది వెళ్ళిన పరిస్థితి కనబడుతుంది. అయితే ఈ నేపథ్యంలో ఇటు హాస్పిటల్ సిబ్బంది మాత్రం అది ఖచ్చితంగా ఇది మా స్టాఫ్ మాత్రం చూశారు. స్టాఫ్ చూసి వెంటనే అక్కడ సమాచారం అందించారు. అయితే మేము ఎప్పుడు కూడా ప్రతి నెలలో కూడా చేస్తున్న ఏదైతే ఆ మాక్ డ్రిల్ ఉంటుందో దానిలో భాగంగానే ఇది మేము చేపట్టాము. దానిలో భాగంగానే మేము అక్కడ ఉన్న ఫైర్ సిబ్బందిని కూడా మేము ఫోన్ చేయడం జరిగింది. ఆ మాక్ డ్రిల్ లో భాగంగానే అంటూ కూడా ఈ విషయాన్ని కూడా కప్పిపుచ్చుకున్న పరిస్థితి కూడా చేసుకున్న పరిస్థితి కూడా తెలుస్తుంది. అయితే గతంలో కూడా ఇండస్ హాస్పిటల్ కూడా ఈ మాదిరిగానే ఘటన జరిగింది. అప్పుడైతే కొంతమంది పేషెంట్లు అయితే మాత్రం వేరే హాస్పిటల్ కూడా సిబ్బందిని ఆ తరలించే ప్రయత్నం కూడా చేశారు. అయితే ఈ ఘటనలో అయితే అటువంటి పరిస్థితి లేనప్పటికీ కూడా పూర్తి స్థాయిలో పొగ మొత్తం కమ్ముకోవడంతో పేషెంట్లు కూడా భయభ్రాంతికి గురైన పరిస్థితి కనబడుతుంది. హాస్పిటల్స్ ఇటువంటి పరిస్థితి ఎందుకు అవుతుందో తెలియట్లేదు. ఎందుకంటే U P S everyday maintenance check list చేయాల్సిన అటువంటి పరిస్థితి ఇటు హాస్పిటల్ వైద్య సిబ్బంది మీద మరియు ఫైర్ సేఫ్టీ డిపార్ట్మెంట్ కూడా ఉన్నది. కాబట్టి ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా అదే విధంగా ఇటు ప్రతి హాస్పిటల్లో కూడా ప్రతి నెల ఫైర్ అండ్ సేఫ్టీ ఎక్స్టింగ్విషర్ కానీ ఎక్విప్మెంట్ కానీ పూర్తి స్థాయిలో చెక్ చేసి వాటి కోసం మరింతగా కూడా ముందుకు తీసుకుని వెళ్ళి సేఫ్టీ ఫెసిలిటీస్ ని హాస్పిటల్స్ లో పెంచాలి. కాబట్టి ఎందుకంటే ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్ అనేవి జరుగుతున్నప్పుడు ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ కానీ ఫైర్ ఎగ్జిట్లు కానీ పూర్తి స్థాయిలో పనిచేయలేకపోతే అక్కడ ఉన్న హాస్పిటల్లో ఉన్న పేషెంట్స్ చాలా ఇబ్బంది పడతారు. అయితే ఇదంతా పూర్తయిన తరువాత కూడా అక్కడ ఎవరైతే పేషెంట్స్ ఉన్నారో ఆ వారి యొక్క అటెండర్స్ అందరూ కూడా వెళ్ళి ఆ పేషెంట్స్ అందరిని చూసుకుని వారి యొక్క ఆరోగ్య స్థితిని పరిస్థితిని కూడా గమనించుకొని పూర్తి స్థాయిలో పరిస్థితి అయితే ఇప్పుడు నెమ్మది తెలిసిందని కూడా తెలుస్తుంది. అయితే ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఇటు ప్రభుత్వం పైన, అదే విధంగా ఇటు యాజమాన్యం పైన కూడా ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఆ దీని విషయంపై కొంతమంది ప్రజలు కూడా ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి కనబడుతుంది. కెమెరా పర్సన్ ప్రసాద్ తో ప్రేమ్ కుమార్, aadhan telugu, విశాఖ జిల్లా.